హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు, ఆత్మస్వరూపులైన సర్వ మానవ భక్తులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మురిపాల గోపాల రారా కృష్ణ, నీ ముద్దు మోము చూపించగరారా కృష్ణ. మురిపాల గోపాల రారా కృష్ణ, నీ ముద్దు మోము ముద్దాడగలేనా కృష్ణ, నీ ముద్దు మోము ముద్దాడగలేనా కృష్ణ అని బుగ్గలంతా ముద్దు పెట్టేస్తుంది ఇంకొక ఆమె. నువ్వు బుగ్గలు మాత్రమే ముద్దు పెట్టావు, నేను ఎక్కడ ముద్దు పెడుతున్నా చూడు అని ఇంకొక స్త్రీ వచ్చేసింది. గొప్పకంతా పిల్లన గ్రోవి పిలుపు మెల్లమెల్లగలేపెను నా మనసు, మమతలు తెలిసిన మాధవుడికి నా ప్రేమను పూర్తిగా తెలుసు. పిల్లన గ్రోవి పిలుపు మెల్లమెల్లగ రేపెను వలపు అని ఆయన నోటి ముద్దు పెట్టబోతుంది. ఇంకొకరు ఆయన కళ్ళు ముద్దాడుతున్నారు, ఇంకొకరు ఆయన యొక్క కస్తూరి తిలకాన్ని ముద్దాడుతున్నారు. ఆ గొప్ప కాంతలు ఆ యొక్క ఆనందాన్ని ఏ విధంగా ఉందంటే, వ్యాస భగవాన్ ఏం రాస్తారంటే, మహాతపస్సు కోసం తప్పించినటువంటి ఒక తపో దీక్షాపరుడు ఏ విధంగా తనకు భగవంతుడు ప్రత్యక్షమైతే ఏం చేయాలని మనసు తప్పిస్తాడో అలాంటి తాపసికుల్లాగా ఉన్నారు వీళ్ళు. ఎందుకు? పరమాత్మ విశ్వరూపుడు, సర్వాంతర్యామి భగవంతుడు, సాక్షాత్ భగవంతుడు ముందరుంటే ఆ భగవంతుడిని ఏం చేయాలనుకోరు, ఈ కనీసం ఆయన పాదధూళి అన్న తాగాలనుకుంటారు. ఆ విధంగా ఇన్ని కాళ్ళ ఎక్కడ పెడితే అక్కడ ఆయన యొక్క చేలాంచలు, పీతాంబరాలు, పట్టు పీతాంబరాలు, అందులో కనకాంబరం ధరించినటువంటి వస్త్రం చుట్టుకొని చిలకపచ్చ యొక్క మణిహారం, ఆయన కంఠహారాలు, అదేవిధంగా నవమౌక్తిక ముద్దు ముక్కు మీద కూడా ముద్దు పెట్టేస్తుంది.
పరమాత్మను కౌగిలించుకొని ఒక వనిత మాత్రం వీళ్ళందరూ చూడకుండా కోపంతో చూస్తుంది. ఏం చూస్తుంది? అందరూ అక్కడ కూర్చున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కూర్చున్నారు. ఎలా కూర్చున్నారంటే పరమప్రియుణ్ణి పరమాత్మను దర్శించిన భక్తుడు ఎలా పరవశించిపోతాడో ఆ విధమైనటువంటి పరవశత్వము వారిలో స్పష్టంగా కనబడుతుంది. ఎలా కనబడుతుందంటే ఆ ఆనందాన్ని ఎలా వ్యక్తపరచాలో తెలియదు, ఎవరికి వ్యక్తపరచాలో తెలియదు, ఎవరికి ఎందుకు వ్యక్తపరచాలి? పరమానందను తెలుసుకున్నటువంటి వ్యక్తి తనలో ఆనందించుకుంటాడు. ఆ విధంగా బయట జారిపోయింది జారిపోయింది, ఏమైందో తెలియలేదు, శరీరం ఎలా ఉందో తెలియలేదు. అలా చూస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయన యొక్క ఆలోచనలకు వెళ్ళిపోతున్నారు. అంటే మీ వాళ్ళు అనుభవించినటువంటి ఆ దివ్యానుభవాన్ని గుర్తు చేసుకుంటున్నారు, నెమరు వేసుకుంటున్నారు. ఆవు ఎలా నెమరు వేస్తుందో ఆ విధంగా ఈ గోపకాంతలు తమ ఆనందాన్ని, తమ అనుభవాన్ని ఆ మూర్తితో, ఆ పరమేశ్వరుడితో, ఆ పరమానందంతో, పరబ్రహ్మతో, సర్వ సృష్టికారకుడైనటువంటి ఈశ్వరునితో ఏ విధంగా ఇంతసేపు వాళ్ళు ఆనందించారు, ఆనందం వేస్తున్నారు. శ్రీకృష్ణుడు అక్కడ యమునా నది తీరంలో పడుకొని పిల్లల్ని కూడా ఆనందంగా ఆయన వేణుగానంలో ఉన్నాడు. మరో గోపకాంత మెల్లిగా అడుగులు తడబడుతున్నాయి. అడుగులు ఎలా వేయాలో కూడా తెలియటం లేదు, ఎలా వేస్తుందో కూడా తెలియలేదు. కృష్ణయ్య నడిచిన పాదాల మీద మీద నడుచుకుంటూ వస్తుంది. నడుచుకుంటూ వస్తూ ఏమంటుందంటే ఆమె, అందచందాల సొగసరివాడు నా ప్రియుడు, అందచందాల సొగసరివాడు నా ప్రియుడు, భోంచేయ వస్తాడు నేడు, నా సౌందర్య విందును భోంచేయ వస్తాడు నేడు, ఓ చందమామ, ఓహో చందమామ. చందమామ చెప్తుంది, అందచందాల వన్నె అందచందాల వన్నెల వన్నె కాడు, నా విందు భోంచేయ వస్తాడు నేడు, కృష్ణయ్య నా ఆనందాన్ని విందు భోంచేయ వస్తాడు నేడు అని కళ్ళగంటూ మెల్లిగా వస్తున్నారు. ఆలస్యంగా వచ్చింది. ఈ దివ్య మనోజ్ఞ మనోహర దృశ్యాన్ని వ్యాస భగవాన్ వారు మాటల్లోనే ఎంత అద్భుతంగా శృంగారాన్ని కలబోసి, ఆ శృంగారాన్ని జ్ఞానంతో భక్తితో కలిపేసి, జ్ఞానము భక్తి శృంగారము ఇవన్నీ కూడా ఒక పరతత్వాన్ని పరమానందాన్ని తెలియచేసేటే కానీ పరమ వ్యామోహమై వికారపు చేష్టలు, మానవులు వికృత చేష్టలు అలాంటివి కాదు అనుకోకూడదు. ఎందుకు? వారు జన్మించింది అందుకోసం.
ముక్తిని పొందడం కోసం. ఈ ముక్తి ఎలా లభించాలనేది వాళ్ళకి ముందు కోరుకున్నారు. ఏం కోరుకున్నారు? నీతో మేము కామించి మోహించి ప్రేమించి పరవశించి మైమరచి మధురానంద ఆనందభూతిని పొంది ఆ అనుబంధ ఆనందభూతిలో ఒక జలపాతంలో స్నానం చేసి ఆ మధురమైన ఆ స్నానంలో మా దివ్య దేహాన్ని తడిసి ముద్ద చేసి ఆ యొక్క పరవశాన్ని మేము అలా మోక్షం పొందాలి అని చివరికి వాళ్ళు ఇలా ఆనందిస్తున్నారు. ఆ తర్వాత మరలా ఏమైందో కాసంత విశ్రాంతి తీసుకుని మళ్ళీ చెప్పుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, మాయా కృష్ణ, మనోజ్ఞ కృష్ణ, మధురమైన కృష్ణ, మధుర దరహాస సుమధుర నయనానంద కృష్ణ, నిన్ను చూడని కనులు, నిన్ను చూడలేని కనులు, అవి కనులుండి కూడా కనులు కావు నాయన తండ్రి. దివ్య రూప తేజో విలాసవంతమైనటువంటి ఒక కవి రాస్తాడు. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీల, ఊహాతీతము నీలీల, మోహన రూప గోపాల. అవని భారము అధికము కాగా, అవని భారము అధికము కాగా అవతరించితివి ఎన్ని మారులో, ఎన్ని మారులో, అన్నిటికన్నా అపురూపమైనది, అన్నిటికన్నా అపురూపమైనది ఈనాటి ఈ రూపమే కృష్ణావతారము మోహన రూప గోపాల. నీ రూపమే సన్మోహమాస్త్రం. సన్మోహాస్త్రం విడిచిపెడితే ఒక గోపకాంత అంటుంది, ఏమున్నాడు చూడవి, మన్మథ మనోరథుడై ఉన్నాడు, మన్మథ మనోరథుడై ఉన్నాడు. మన్మధుడు ఆయన కొడుకే కదా, మన్మథ మనోరథుడు అంటే మన్మధుడికి కూడా వాడి మనోరథాన్ని తీర్చగలిగేటటువంటి పరమానంద పరమ సన్మోహన ఆ యొక్క దళిత పద్మదళ నేత్ర పద్మనయన ఆనంద అతి శృంగార వ్యామోహమైనటువంటి చూపులు, ఇవన్నీ కూడా ఎంత వర్ణించినా శ్రీకృష్ణ పరమాత్మను వర్ణించడం ఎవరితరం కూడా కాదు. ఎంత వర్ణించినా, ఎంత ఆయనలోని దివ్య సౌందర్యాన్ని ఎన్ని మంది ఎన్ని విధాలుగా చెప్పుకున్నా కూడా భగవద్గీత జ్ఞానం, గీతా అమృతాన్ని ఆయన పంచిపెట్టినటువంటి ఆ పరమాత్మను మనం మనలాంటి వాళ్ళు సాధ్యం కాదు. మహాకవులు, పండితులు, గాయకులు వాళ్ళు వర్ణనాతీతంగా వర్ణించారు అన్నమాచార్యులు వారు. అన్నమాచార్యులు ఆయన రాసినటువంటి భక్తి శృంగార వైరాగ్య ఆధ్యాత్మిక గీతాలు వింటే ఆనందం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. ఆనందం పరమానందం కృష్ణుడిలోనే ఉంటుంది. శ్రీకృష్ణుడి కంటే ఇంకా ఆనందం పరవశింపచేసేటటువంటి